ఏవండి ఏవండి, అప్పుడే నిద్ర. ఇంటి పేరు కస్తూరి వారు, ఇంట్లో గబ్బిలాల కంపు, పేరుకు మాత్రం మొగుడు పెళ్ళాలు, ఎవరి పక్క వాడదే. ఏమే నువ్వు కూడా దున్నపోతులా నిద్రపోతున్నావు? లే.
ఏంటి నేను ఇక్కడ పడుకున్నానేంటి?
ఎక్కడ పడుకున్నావు?
డాడీ పక్కలో. ఇక్కడికి ఎలా వచ్చాను?
మోసుకొస్తే వచ్చావు.
అక్కడికి వెళ్ళి పడుకోనా?
స్వప్న,
ఏమ్మా?
ఇట్రా అమ్మా.
ఏంటమ్మా?
మీ నాన్నని ఇక్కడికి రమ్మను.
డాడీ ఇక్కడ పడుకుంటారా?
ఏ వద్దా?
నేను ఇక్కడే పడుకుంటాను.
ముందు మీ నాన్నని రమ్మను. అమ్మ ఏడుస్తుంది, కాలుకి దెబ్బ తగిలింది అని చెప్పు.
దెబ్బెక్కడా? డాడీ, డాడీ, అమ్మ ఏడుస్తాను డాడీ.
ఏమ్మా? ఏ ఎందుకు?
అబ్బా, తలుపు మూసి రావచ్చుగా. ఈ ఏడుపులో మూలుగులో దానికి కూడా వినిపించాలా? అమ్మా, అయ్యో, గడియ కూడా వేయచ్చుగా. అబ్బా, అయ్యో, అమ్మా, అమ్మా, అబ్బా, అమ్మా, మిమ్మల్ని ఇన్ని మాట్లాడుతుంటే పెదవి మెదపరే. నేను మాట్లాడుతుంటే వినిపించటం లేదా? ఇదేమిటి?
నువ్వు మాట్లాడడం నేర్చుకున్నప్పటి నుంచి నేను చెవులు మూసుకోవడం నేర్చుకున్నాను.
ఏమిటండి జోకులు? ఏమండి, స్వప్న ఎదురింటికి ఆడుకోవడానికి వెళ్ళింది. ఎందుకో తెలుసా?
ఎందుకు?
ఈరోజు హాలిడే, జాలీడే.
పగలు కూడా.
గాలి గాలి వాలి పైన వాలిలో గాలి. పెదవి తెరచి కౌగిలిలో.